అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక చుక్క నూనె లేకుండా దబ్బకాయతో ఊరగాయ ఎలా చేసేది, దాంతోపాటు ఈ ఊరగాయ తింటే హెల్త్కి ఏం మంచిదని వీడియోలో చెప్తాను. So welcome back to Sushanthi vlogs. ఈరోజు నేను దబ్బకాయ ఊరగాయ చేయబోతున్నాను. దానికోసమని ఒక 3 దబ్బకాయలు తీసుకున్నాను. ఇలా దబ్బకాయలు ఫస్ట్ ఒక్కసారి వాష్ చేసిన తర్వాత ఆరబెట్టాలండి. నీరంతా డ్రై అయిన తర్వాత ఒక డ్రై క్లాత్తో బాగా తుడాలి. తొడలేదు నీరున్నదంటే భూషణ వచ్చేసి మనకి ఒక్క సంవత్సరం నిల్వ ఉండకుండా అయిపోతుంది. వెంటనే భూషణ అనేది వచ్చేసి ఊరగాయ నిల్వ ఉండదు. ఓకేనా? ఇదొకటి ఇంపార్టెంట్ అండి. ఈ దబ్బకాయల్లో స్క్రీన్ మీద వస్తుంది కదా, గ్రీన్ కలర్ దబ్బకాయ కూడా దొరుకుతుంది. ఇలాంటి దబ్బకాయలు కూడా దొరుకుతుంది. మనం దబ్బకాయలు కొనేటప్పుడు జ్యూస్ ఎక్కువ ఉన్నట్టు చూసుకొని కొనాలి.
ఉంది.
డ్రై ఎండిపోతే బాగోదంటే జ్యూస్ ఉంటే ఊరగాయ అనేది బాగా వస్తుంది. ఈ దబ్బకాయలు వచ్చి మా ఫ్రెండ్ ఒకరు ఇచ్చారు. ఇలా చేస్తే ఆవిడ కూడా ఖుషి ఫీల్ అవుతారు కదా అని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చేస్తున్నాను. కాకపోతే జ్యూస్ ఎక్కువ ఉన్నదండి, కొంచెం ఎల్లో కలర్ ఉన్నా కూడా జ్యూస్ మాత్రం బాగానే ఉంది. ఇలా కట్ చేసేటప్పుడు ఆ గింజలన్నీ తీసుకుని కట్ చేయాలి, లేదు అంటే చేదొచ్చేస్తుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ రసం ఉంటుంది కదా, ఒక 2 స్పూన్లు వచ్చినా కూడా రసం వేస్ట్ చేయొద్దు, ఆ ముక్కల్లోనే వేసుకోవాలి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే నేను 3 దబ్బకాయలు తీసుకున్నాను కదా, 2 మీద సగం మాత్రం సన్నంగా కట్ చేసుకుని వేస్తున్నాను. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ పసుపు గుండ వేసుకోవాలి. నేను చెప్పాను కదా, 2.5 దబ్బకాయ మాత్రం కట్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా అరచెక్క అలాగే ఉంచి తర్వాత అరచెక్క ఇలా జ్యూస్ అనేది పిండాలి. ఎందుకు అంటే మనకు ఆ ఊరగాయలోన జ్యూస్ జ్యూస్ ఉండాలి, తర్వాత గ్రేవీ కూడా, అంటే గ్రేవీ అంటే గ్రేవీ కాదు, గొజ్జులాగా ఉండాలంటే ఇలాగ జ్యూస్ పిండితే బాగా వస్తుంది. మీరేమైనా మతి మరీసి ఫుల్ కోసినారనుకోండి దబ్బకాయ, అలాంటప్పుడు అయ్యో ఏం చేస్తానని నాకు చింత వద్దు. ఒక నిమ్మకాయ పిండేస్తే మనకు ఆ జ్యూస్ అనేది దొరికిపోతుంది. ఎప్పుడూ కూడా జ్యూస్ ఉంటే ఊరగాయ అనేది టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, ఒకసారి బాగా కలపాలి. మనం ఈ ఊరగాయ చేసేటప్పుడు మన చేతులు డ్రైగా ఉండాలి, స్పూను ఆ పాత్ర అన్నీ డ్రైగా ఉండాలి. నీరంశం కొంచెం టచ్ అయిందంటే వేగం పోతుంది, 1 ఇయర్ నిల్వ ఉండదు. మనం అన్నీ కరెక్ట్గా పాలించామంటే 1 ఇయర్ నిల్వ ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి ఒక 4 రోజులు ఒక సైడ్ పెట్టాలి. కాకపోతే రోజు కూడా ఒకసారి, రోజుకు ఒకసారి ఒక డ్రై స్పూన్తో కలిపేసి మళ్ళీ మూత పెట్టి 4 రోజులు ఒక సైడ్ పెట్టాలి. 4 రోజులు అయిన తర్వాత కలర్ చేంజ్ అయింది చూడండి. తర్వాత ఆ ముక్కలు కూడా బాగా మగ్గి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీనికోసమని మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి గుంటూరు మిరపకాయలు ఒక 10 నుండి 15, బ్యాడ్గే మిరపకాయలు అంటే కాశ్మీర్ చిల్లీ ఒక 4 నుండి 5.
అంటే
కాశ్మీర్ చిల్లీ కారం ఉండదండి, మనకి కలర్తో పాటు ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ తెల్లుల్లి నేను ఇక్కడ 3 మీడియం సైజు తెల్లుల్లి తొక్కతో పాటు ఇలా రెడీ చేసుకున్నాను. దాంతోపాటు మనకి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఊరగాయ అనే తర్వాత కొంచెం హింగు వేస్తే ఆ ఊరగాయ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడబెట్టకూడదు. మాడబెడితే మన ఊరగాయ అనేది నల్లగా వచ్చేస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. సో అదొకటి జాగ్రత్త పెట్టుకోండి. తర్వాత మెంతులు ఒక అర టేబుల్ స్పూన్, అన్నీ కూడా లో ఫ్లేమ్లో కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్ అండి. ఈ మూడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని మనం గుంటూరు మిరపకాయలు, కాశ్మీర్ చిల్లీ తీసుకున్నాం కదా, అవి కూడా మాడకుండా కొంచెం మీడియంగా ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు హింగు కూడా కొంచెం వేసుకొని అన్నీ కొంచెం వేడి చేసుకొని ఫ్రై చేసుకున్నామంటే 1 ఇయర్ మనం నిల్వ పెట్టుకున్న ఏ ఇబ్బంది లేదండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఈ మసాలాలన్నీ ఫ్రై చేసిన తర్వాత చల్లగా అవ్వాలి. చల్లగా అవ్వడానికి వదలాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అవన్నీ వేసుకొని కొంచెం బరబరగా రుబ్బాలండి. నైస్గా ఏం పౌడర్ చేసే అవసరం లేదు. ఇలా బరబర రుబ్బిన తర్వాత అందులో తెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ కారం పౌడర్ వేసుకొని మళ్ళీ బరబరగా రుబ్బాలి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను కదా, ఇలా రుబ్బుకొని రావాలి. ఎక్కువ నైసు రుబ్బకూడదు. ఈ ఊరగాయకి ఇలా బరబరగా ఉంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఈ ఊరగాయ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఖాళీ కడుపులో రోజుకొక్క పీస్ తినుకొని వచ్చినామంటే మనకి పిత్త వస్తుంది కదండి. పిత్త ఏంట్రా, పిత్త నెత్తికెక్కిందా ఏటని తిడతారు కదా. ఆ పిత్త అంటే తల తిరగడము ఇవన్నీ అవుతుంది కదా, అవన్నీ కాకుండా మన బాడీకి కాపాడుతుంది. జీర్ణశక్తి కూడా చాలా మంచిది. ఇలాగ అన్ని మసాలా వేసిన తర్వాత కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు కారం ఇలాంటప్పుడు టేస్ట్ చూడాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత మనం వెంటనే యూజ్ చేయకూడదండి. ఇలా కలిపిన తర్వాత కూడా మరో 3 రోజులు ఒక సైడ్ పెట్టిన తర్వాతే మనం యూజ్ చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు వేసే ఉప్పు కారం మసాలా అన్నీ పట్టాలంటే ఒక 3 రోజులైనా ఉంటే బాగా పడుతుంది. 3 రోజులు ఉన్నప్పుడు కూడా రోజుకు ఒకసారి డ్రై స్పూన్తో కలుపుతుంటే ఉప్పు కారం అనేది అన్నిటికీ బాగా పడుతుంది. 3 రోజుల తర్వాత మూత తీసి అప్పుడు మనం టేస్ట్ చూడడానికి కరెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది ఊరగాయ, దబ్బకాయ ఊరగాయ అండి. చూస్తున్నారా ఎంత గొజ్జుగా, తర్వాత ఎంత జ్యూసీగా, ఎంత కలర్ఫుల్గా బాగుందా, కలర్ఫుల్గా ఉందా ఊరగాయ, చూడడానికి నోరు ఊరిపోతుందా? మీరు ఇలా చేసుకుని రసం అన్నం, మజ్జిగ అన్నం, చిత్రాన్నంతో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. రోజు తెల్లవారి ఒక ముక్క ఖాళీ కడుపులో తింటే పిత్త ఉండకుండా హెల్తీగా ఉంటాము. ఓకేనా? ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇలా ఊరగాయ మనం తడి చేయి ముట్టకుండా 1 ఇయర్ స్టోర్ పెట్టుకోవచ్చు, అది ఒక్క చుక్క నూనె లేకుండా. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. మీరు కూడా తెచ్చి చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా? బాయ్.